హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? Welcome to Rosy Moon divine tarot. Today వచ్చేసి మీ person current feelings and next action. ఇప్పుడు ఈ క్షణం మీ పర్సన్ మీ గురించి ఏం ఆలోచిస్తున్నారు అండ్ మీ పర్సన్ నెక్స్ట్ యాక్షన్ ఏంటి అనేది చూద్దాము. సో ఇది అందరికీ వర్తిస్తుంది. Male, female, married, lovers, secret crush ఉన్న, థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో ఉన్న, సపరేషన్లో ఉన్న, నో కాంటాక్ట్లో ఉన్న, బ్లాకులు చేసుకున్న, మీ పర్సన్ మీకు సైలెంట్ ట్రీట్మెంట్ ఇస్తున్నా సరే మీ పర్సన్ మీ గురించి తెలుసుకోవాలనుకుంటున్న వీడియో చూడొచ్చు. సో మీ పర్సన్ నేమ్ని త్రీ టైమ్స్ అనుకొని వీడియో చూడండి. యూనివర్స్ మా వ్యూవర్స్ యొక్క పర్సన్స్ కరెంట్ ఫీలింగ్స్ అండ్ మా వ్యూవర్స్ విషయంలో మా వ్యూవర్స్ యొక్క పర్సన్స్ నెక్స్ట్ యాక్షన్ ఏంటి? ఇక్కడ మీ పర్సన్ మీ గురించి ఎక్కువగా ఆలోచిస్తున్నట్టుగా కనిపిస్తుంది. అంటే చాలా ఓవర్ థింక్ చేస్తున్నట్టు, ఎక్కువగా వాళ్ళు ఏం వర్క్ చేస్తున్నా, వాళ్ళు ఏం ఆలోచిస్తున్నా, ఏం చేస్తున్నా, అంటే మీకు దూరంగా ఉన్నా దగ్గరగా ఉన్నా వాళ్ళైతే మీ గురించి అయితే ఆలోచిస్తున్నారండి చాలా డీప్గా. వాళ్ళ మైండ్లో మీరు బాగా తిరుగుతున్నారు, వాళ్ళ ఆలోచనలో మీరు తిరుగుతున్నారు. సో వాళ్ళకి మీరు కావాలనిపిస్తుంది. అండ్ మీకు ఫిజికల్ కనెక్షన్ ఉంటే కనుక ఇక ఫిజికల్గా పరంగా కూడా వాళ్ళకి మీరు కావాలి, మీ టచ్ కావాలి, మీ హగ్ కావాలి, మీతో రొమాన్స్ కావాలి, మీతో దగ్గరగా ఉండాలి అని కోరుకుంటున్నారు. అండ్ ఫీలింగ్స్ చెప్పుకోకపోయినా మీ పైన ఎక్కువ ఫీలింగ్స్ ఉన్నాయి. ఆల్రెడీ కనెక్షన్లో ఉంటే ఇంకా డీప్గా ఫీల్ అవుతున్నారు. సో ఇప్పుడైతే ఈ పర్సన్ ఎక్కువగా వాళ్ళ ఆలోచనలు ఎక్కువగా ఉన్నాయి, మీ గురించి అయిన ఆలోచనలు చాలా స్ట్రాంగ్గా ఉన్నాయి, ఎక్కువగా ఉన్నాయి. చాలా డిస్టర్బ్ అయిపోతున్నారు ఈ పర్సన్. అంటే ఏం చేసినా ఏ వర్క్ చేసినా ఎక్కువగా మీ గురించి ఆలోచనలు వచ్చి మీ గురించి ఆలోచించి చాలా డిస్టర్బ్ అయిపోతున్నారండి. మీవైన ఆలోచన చాలా ఎక్కువగా వస్తున్నాయి వాళ్ళకి. దానివల్ల ఏంటంటే వాళ్ళు బాగా డిస్టర్బ్ అయిపోతున్నారు, కావాలనిపిస్తుంది మీరు వాళ్ళకి. సో ఇక్కడ ఏం తెలుసుకున్నారు అంటే ఇక్కడ మీరు వాళ్ళతో ఉంటే ఫిజికల్గా పరంగా అండ్ మనసు మనస్ఫూర్తిగా కూడా మీరంటే మీరు వాళ్ళతో ఉంటే వాళ్ళు చా వాళ్ళు చాలా హ్యాపీగా ఫీల్ అవుతారని వాళ్ళకి అర్థమైంది. అంటే మీ ప్రెజెన్స్, మీరు వాళ్ళకి ఫిజికల్గా నచ్చుతారు అంటే వాళ్ళ పక్కన మీరు ఉండటం వాళ్ళకి సంతోషాన్ని ఇస్తుంది. మీతో టైం గడపటం, మీతో ఉండటం వాళ్ళకి, అంటే మీరు వాళ్ళ లైఫ్లో ఉండటం వాళ్ళకి సంతోషాన్ని అనేది ఇస్తుంది. సో ఏ విధంగా చూసుకున్నా ఇక్కడ మీరు వాళ్ళు వాళ్ళు మీరు మీరు వాళ్ళ లైఫ్లో ఉండడాన్ని వాళ్ళు సంతోషంగానే కో అంటే సంతోషంగానే ఫీల్ అవుతున్నారు. మీరు ఉండాలనే కోరుకుంటున్నారు వాళ్ళ లైఫ్లో. ఇక్కడ ఏమవుతుంది అంటే మీ పర్సన్ థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో ఉండి ఉండొచ్చు, ఫ్యామిలీ సిచ్యువేషన్లో ఉండి ఉండొచ్చు.
ఇక్కడ ఏమనుకుంటున్నారంటే అక్కడ వదలకూడదు, ఇక్కడ వదలకూడదు, అంటే రెండు వైపులా బ్యాలెన్స్ చేసుకోవాలి. అంటే మీ వైపు కూడా సంతోషం ఉంది, మీతో కూడా కనెక్షన్ ఉంది, మిమ్మల్ని వదులుకోకూడదు. అటు సిచ్యువేషన్లో ఏదైతే ఉందో అటు కూడా బ్యాలెన్స్ చేసుకోవాలి, ఇటు కూడా బ్యాలెన్స్ చేసుకోవాలి, ఎటువైపు కూడా వదులుకోకూడదు, కంటిన్యూ చేసుకోవాలి. మీతో మీతో రిలేషన్ని బిల్డ్ చేసుకోవాలి, మిమ్మల్ని కన్విన్స్ చేసుకోవాలి, రిలేషన్ని కంటిన్యూ చేసుకోవాలని అయితే ఉంది. ఇక్కడ చాలామందికి ఒకే ప్లేస్లో వర్క్ చేస్తున్న వాళ్ళు కూడా అయ్యుండొచ్చు, రిలేటివ్స్ కూడా అయ్యుండొచ్చు, ఒకే ఫ్యామిలీ కూడా అయ్యుండొచ్చు, wife and husband third party సిచ్యువేషన్లో ఉన్న వాళ్ళు అండ్ మ్యారేజ్ కమిట్మెంట్ కోసం చూస్తున్న వాళ్ళకు కూడా కమిట్మెంట్ ఇష్యూస్ చాలా స్ట్రాంగ్గా కనిపిస్తున్నాయి. అంటే మీ పర్సన్ మీకు కమిట్మెంట్ ఇవ్వట్లేదు, అంటే ఫ్యామిలీ వల్ల కొన్ని కారణాల వల్ల ఈ పర్సన్ మీకు అంటే ఫ్యామిలీకి ఎదురు చెప్పలేక ఈ పర్సన్ మీకు కమిట్మెంట్ కూడా ఇవ్వలేకపోతున్నారు. కానీ వాళ్ళ లైఫ్లో మీరు ఉండాలి, మీరు కూడా ఉండాలి అని డెఫినెట్గా ఈ పర్సన్ భావిస్తున్నారండి. వాళ్ళ లైఫ్లో ఎవరున్నా కానీ ఇంకా ఫ్యామిలీ వద్దన్నా కానీ, అంటే ఫ్యామిలీని ఎదిరించి మీకు కమిట్మెంట్ ఇస్తారో లేదో తెలియదు, కానీ వాళ్ళ లైఫ్లో మీరు మాత్రం ఉండాలి అని అయితే అనుకుంటున్నారు. ఎందుకంటే ఇక్కడ బ్యాలెన్స్ చేయాలన్నట్టుగా ఉంది, కానీ పూర్తిగా మీ వైపే నిలబడాలి, పూర్తిగా వా మీరు వద్దు అని కూడా లేదు. అంటే బ్యాలెన్స్ చేసుకోవడానికి ట్రై చేస్తున్నారు. అంటే మీరు వైఫ్ అండ్ హస్బెండ్ అయినా థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో ఉన్నా మీరు వాళ్ళకి కావాలి, వాళ్ళ లైఫ్లో ఇంకా ముందు ముందు మీతో చాలా ఊహించుకున్నారు ఈ పర్సన్, మీతో లైఫ్ ముందు ముందు కూడా బాగుంటుంది, కంటిన్యూ చేయాలి అంటే మీతో బంధాన్ని అంత ఈజీగా వదులుకోవడానికి ఈ పర్సన్ ఇష్టపడలేదు. ఎందుకంటే మీతో ఆనందం ఉంది, వాళ్ళు మీతో గడుపుతున్నప్పుడు హ్యాపీగా ఫీల్ అవుతారు, చాలా సంతోషంగా ఫీల్ అవుతారు, అండ్ మీతో ఫిజికల్ కనెక్షన్ని చాలా హైగా ఫీల్ అవుతారు. సో టోటల్గా ఇప్పుడు మీరు వాళ్ళకి ఎక్కువగా గుర్తొస్తున్నారు, మళ్ళీ మీ లైఫ్లోకి రావాలనుంది, మిమ్మల్ని కన్విన్స్ చేసుకోవాలనుంది. సో ఈ పర్సన్ మీతో మళ్ళీ రిలేషన్ని కంటిన్యూ చేయాలనుకుంటున్నారు. అంటే ఈ పర్సన్ మిమ్మల్ని మర్చిపోలేరు అండ్ మీకు దూరంగా కూడా ఉండలేకపోతున్నారు. సో ఇది ఈ పర్సన్ మీకు దూరంగా కూడా ఉండలేరు. ఎందుకంటే ఈ పర్సన్కి మీతో మాట్లాడటం కానీ, మీట్ అవ్వడం కానీ, కలవడం కానీ అన్నీ నచ్చుతున్నాయి వాళ్ళకి మీలో. సో అన్ని విధాలుగా కూడా మీరు వాళ్ళకి కావాలనిపిస్తుంది. అంటే మీ టచ్ నచ్చుతుంది, మీతో కలిసి వాళ్ళకి రొమాంటిక్గా ఉండటం నచ్చుతుంది, బ్యాలెన్స్ చేసుకొని ఏదో విధంగా మిమ్మల్ని పోగొట్టుకోకుండా ఉండాలి అనుకుంటున్నారు. సో ఈ రిలేషన్లో మీ పర్సన్ అయితే మిమ్మల్ని వదులుకోవడానికైతే రెడీగా లేరు అన్నట్టుగానే కనిపిస్తుంది. బ్యాలెన్స్గా చేసుకోవాలి. ఇక్కడ వాళ్ళ తప్పు ఉంటే మిమ్మల్ని సారీ అడిగి కూడా ఉంటారు, సారీ అడుగుతూ ఉండి ఉంటారు. అండ్ మీ తప్పు ఉంటే మీరు సారీ అడిగితే వాళ్ళు ఓకే చేసే ఛాన్సెస్ కూడా ఉన్నాయి. రిలేషన్ని మళ్ళీ రీబిగినింగ్ చేయాలి, మళ్ళీ రీబర్త్ చేసుకోవాలి, రిలేషన్ని మళ్ళీ కంటిన్యూ చేసుకోవాలనుకుంటున్నారు. సో ఈ రిలేషన్లో మీ పర్సన్కి మీకు ఎన్నో గొడవలు వచ్చి ఉండాలి, చాలా వెయిటింగ్ కనిపిస్తుంది, చాలా స్ట్రగుల్స్ ఫేస్ చేసి ఉండాలి మీరు మీ పర్సన్. అయినా కూడా స్టిల్ ఇంకా ఈ రిలేషన్ మీదే బ్యాలెన్స్ చేసుకోవాలి అనుకుంటున్నారు. కానీ ఎక్కడా కూడా ఈ రిలేషన్ని వద్దనుకోవాలి అనేది ఎక్కడా లేదు. సో త్వరలో ఈ పర్సన్ కమింగ్ సూన్, ఈ పర్సన్ మీకు కాంటాక్ట్లో కూడా వచ్చే ఛాన్సెస్ ఉన్నాయి. కాంటాక్ట్లో కూడా వస్తారు ఈ పర్సన్ మీకు. అంటే అన్బ్లాక్ చేస్తే కనుక బ్లాక్ చేయడము, సారీ బ్లాక్ చేస్తే కనుక అన్బ్లాక్ చేయడము, అంటే ఆల్రెడీ బ్లాక్ చేస్తుంటే కనుక అన్బ్లాక్ చేస్తారు. కాల్స్ మాట్లాడుకుని ఉంటే మళ్ళీ కాల్ లిఫ్ట్ చేయడము, లేదా వాళ్ళే కాల్ చేయడము, సడన్గా కాంటాక్ట్లోకి రావడము, సడన్గా మీట్ అవ్వడము, వాళ్ళకి సంబంధించిన ఇన్ఫర్మేషన్ మీకు సడన్గా ఏదైనా చెప్పటము కూడా జరగచ్చు. మీ పర్సన్కి సంబంధించిన ఏదన్నా సడన్గా ఏదన్నా విశేషం మీ పర్సన్ చెప్పడం, మీ పర్సన్ గురించి మీకు తెలియడం కూడా అయి ఉండొచ్చు. ఇక్కడ ఏంటి అంటే ఇక్కడ బ్యాలెన్స్ చేసుకోవాలి. మిమ్మల్ని మిమ్మల్ని ఏది ఏ విధంగా అయినా లైఫ్లో నుంచి పోనివ్వకూడదు, బ్యాలెన్స్గా చేసుకోవాలి. మీ ప మీ పర్సన్కి మీ మీద చాలా హానెస్ట్ ఫీలింగ్స్ ఉన్నాయి. చాలా ఓపిక్గా చూస్తున్నారండి, చాలా ఓపిక ఉంది వాళ్ళకి, మిమ్మల్ని వదులుకోవాలనుకోవట్లేదు. బ్యాలెన్స్గా పెట్టుకోవాలి. ప్రాక్టికల్గా ఉండుంటారు. ఇక్కడ మీరు కానీ మీ పర్సన్ కానీ ఒకరు ప్రాక్టికల్, ఒకరు ఎమోషనల్గా కూడా ఉండి ఉంటారు. చాలా పేషెన్స్గా, చాలా ఓర్పుగా, నిదానంగా చూస్తున్నారు. అంటే మీకు ఏంటి అంటే రీయూనియన్ అయినా మళ్ళీ కలిసినా కంటిన్యూ అయినా కొంచెం స్లో స్లో ప్రాసెస్ కనిపిస్తుంది. అంటే మీకు ఇంకా డివైన్ టైమింగ్ అనేది రాలేదు. ఇంకా యూనివర్స్ ఏంటి అంటే మీరు కలవడానికి ఇంకా సిగ్నల్ ఇవ్వలేదు. ఆ సిగ్నల్ ఇచ్చినప్పుడు, గ్రీన్ సిగ్నల్ ఇచ్చినప్పుడు అప్పుడు మీరు కలుస్తారు. ఇంకా మీకు డివైన్ టైం రాలేదని అర్థం. సో డివైన్ టైం రావడానికి ఇంకొంచెం టైం పడుతుంది. సరైన టైంలో డివైన్ మీకు సిగ్నల్ ఇస్తుంది. అండ్ మీకు మీరు కలవటానికి ఒక సమయాన్ని అనేది డివైన్ మీకు ఏర్పాటు చేస్తారు. మీకు నెక్స్ట్ జరగబోయేది రీయూనియన్ కానీ, రిలేషన్ కంటిన్యూషన్ కానీ, మీ మధ్య ఉన్న గొడవలు తొలగిపోవటం కానీ అంతా కూడా డివైన్ చేతిలో ఉంది, అంటే యూనివర్స్ చేతిలో ఉంది. సో మీది యూనివర్స్ కలిపిన జంట, ట్విన్ ఫ్లేమ్ కానీ సోల్మేట్ కానీ, ఏంటంటే మీది ఏంటంటే కొంతమంది కర్మబంధం లాగా కూడా అనిపిస్తుంది. అంటే వాళ్ళ కర్మలో మీరు ఉండాలి కాబట్టి ఇంకా ఆ పర్సన్ని మీరు ఫేస్ చేయాలి. సో ఆ ఫేస్ చేసుకోవడానికైనా ఆ పర్సన్ మీతో ఉండే ఛాన్సెస్లు ఉన్నాయి, కర్మబంధం కానీ సోల్మేట్ కానీ. అండ్ ఇంకా ఆ పర్సన్తో ఉంది యూనివర్స్ మళ్ళీ మీకు ఒక ఛాన్స్ ఇస్తారు ఈ పర్సన్తో కనిపిస్తుందండి, చాలా స్ట్రాంగ్గా కనిపిస్తుంది. మళ్ళీ బ్యాలెన్స్ అవుతుంది, కంటిన్యూ అవుతుంది, రీయూనియన్ అవుతుంది. సో డెఫినెట్లీ ఈ పర్సన్ వచ్చే ఛాన్సెస్ హై ఛాన్సెస్ ఉన్నాయి. సో ఈ రిలేషన్లో గొడవలు గొడవలు పోలీస్ స్టేషన్లో కోర్టు కేసులు వెళ్ళిన వాళ్ళు కూడా ఉన్న ఉండి ఉంటారు. అంటే కొంతమందికి, అందరికీ జరగవు కదా, కొంతమందికి అలా కూడా ఉంటాయి. సెకండ్ మ్యారేజ్ డైవర్స్ కేసులు కూడా ఉండి ఉండొచ్చు. ఏదేమైనా ఈ రిలేషన్లో గొడవలైనా ఏదైనా థర్డ్ పార్టీ సిచ్యువేషన్ అయినా, ఫ్యామిలీ అడ్డైనా, మీ ఇద్దరి మధ్య మనస్పర్ధలైనా ఇంకా హోప్ అనేది ఉంది. మీ పర్సన్కి మీతో రిలేషన్లో ఇంకా హోప్ అనేది అయితే ఉంది. చాలా డిసప్పాయింట్ అవుతున్నారు, ఎదురు చూస్తున్నారు. సో ప్రస్తుతానికి కొన్ని రీజన్స్ వల్ల మిమ్మల్ని ఫేస్ చేయలేక మిమ్మల్ని ఇగ్నోర్ చేస్తున్నారు. కానీ కానీ రైట్ టైం కోసం చూస్తున్నారు. మళ్ళీ మిమ్మల్ని ఎప్పుడు యాక్సెప్ట్ చేయాలి, మళ్ళీ మీతో ఎప్పుడు రావాలి అని అయితే డెఫినెట్లీ చూస్తున్నారు. ఇంకొంచెం వాళ్ళు ప్రయత్నిస్తే అయిపోతుందండి. కొంచెం వాళ్ళకి ఏంటి అంటే ఒకటి మీ మీ మీద ఇంకా అపార్థం చేసుకొని మీ మీద ఇంకా కోపం తగ్గక మీరు అన్న మాటలను ఇంకా మనసులో పెట్టుకొని వాటినే పట్టుకొని వేలాడుతూ కొంచెం ఇంకొంచెం ఈగో యాటిట్యూడ్ మనసులో ఇంకా మీరు అన్నవి ఏదన్నా ఉంటే అవే మనసులో పెట్టుకొని ఇంకా తగ్గించుకోకపోవడం, రాబోయే డేస్లో అది కూడా తగ్గుతుంది. ఏదైతే ఇప్పుడు అలాగే పెట్టుకొని బాధపడుతున్నారో అది కూడా పోతుంది. అండ్ ఇంకేదన్నా కారణాలు ఫ్యామిలీ వల్ల, థర్డ్ పార్టీ వల్ల అయితే అది కూడా చిన్నగా క్లియర్ అవుతుంది. టోటల్గా ఈ పర్సన్ ఏంటంటే మీ వైపు రాకుండా ఏదైతే ఆపుతుందో అది నిదానంగా ఆ మచ్చ, ఆ నెగిటివిటీ మీ మీద మీ పర్సన్కి ఉన్న నెగిటివిటీ అనేది కొంచెం కొంచెంగా తగ్గుతుంది. కొంచెం కొంచెంగా తగ్గి పూర్తిగా ఏంటంటే బ్యాలెన్స్ అవుతుంది. ఎందుకంటే మీ పట్ల మీ పర్సన్కి ఇప్పుడు ఓన్లీ ద్వేషమే, కోపమే, లేకపోతే ఇగ్నోర్, ఇష్టం లేదని అనుకుంటున్నారు. అది కాదు, వీళ్ళకి ఇష్టం కూడా ఉంది, బట్ దూరంగా ఉండటానికి రీజన్స్ ఉన్నాయి. సో ఆ రీజన్స్ అనేవి చిన్న చిన్నగా తగ్గుతూ వస్తాయి. మీ మీద ప్రేమ అనేది ఈ రీజన్స్ని డామినేట్ చేస్తుంది. ఈ నెగిటివ్ మీ పర్సన్కి మీ మీద ఉన్న నెగిటివిటీని, కోపాన్ని, లేదా ఇష్టం లేదు అని ఏదైతే ఉందో ఇగ్నోర్ చేస్తారో అది కొంచెం మీ ప్రేమ, మీ పర్సన్కి మీ మీద ఉన్న ప్రేమ డామినేట్ చేస్తుంది అనమాట. సో టోటల్గా ఈ పర్సన్ మళ్ళీ మీ మీద ఉన్న ప్రేమ వల్ల ఇవన్నీ కూడా మర్చిపోయి తిరిగి వచ్చే ఛాన్సెస్ ఉంటాయి. సో ఇది కొంతమంది వేరే కంట్రీలో అదర్ అదర్ రాష్ట్రం కానీ కంట్రీ కానీ కొంచెం దూరంగా పీజీలో కానీ ఉంటే, అంటే వేరే ప్లేస్లో ఉండి చూస్తున్న వాళ్ళు ఉన్నారు. మీరు అలాగే ఉండి ఉండొచ్చు, లేదా మీ పర్సన్ అయినా అయి ఉండొచ్చు, మీరైనా మీ పర్సన్ అయినా ఎవరైనా అయి ఉండొచ్చు, లేదా ఇక్కడే ఉన్న నో ప్రాబ్లం. అంటే ఎవరికి ఏది సెట్ అయితే అది తీసుకుని, అందరూ అదర్ కంట్రీ కాదు కదా, ఎవరికి ఏది సెట్ అయితే అది తీసుకోండి. అండ్ ఇక్కడ మీ పర్సన్ రెండు మనస్తత్వాల మధ్య సతమతం అవుతున్నారు. అంటే మీ దగ్గరికి రావాలా వద్దా, ఎలా ఏంటి, ఏ డిసిషన్ తీసుకోవాలి, ఇలా డిసిషన్ తీసుకోవాలా ఆ డిసిషన్ తీసుకోవాలా అర్థం కావట్లేదు. చాలా డైలమా పొజిషన్లో ఉన్నారు, చాలా థింక్ చేస్తున్నారు. కానీ వీళ్ళకి లవ్ ఉంది. వాళ్ళకి మీ మీద ఉన్న లవ్ ద్వారా ఏమవుతుంది అంటే ఆ లవ్ అనేది మీ పర్సన్ని మీ దగ్గరికి తీసుకొస్తుంది. మీ ఇద్దరి మధ్య ఉన్న ఈ టవర్ ఎండ్ అయిపోతుంది. అండ్ మీ ఇద్దరి మధ్య ఏదైతే ప్రేమ ఉందో ఆ ప్రేమ మిమ్మల్ని ఇద్దరిని మళ్ళీ కలుపుతుంది. ఇది divine time. So divine time రావాలి, మిమ్మల్ని డివైనే కలుపుతుంది, యూనివర్సే మళ్ళీ మిమ్మల్ని కలిపే ఛాన్సెస్ ఉంటాయి. సో ఈ ఆగస్ట్ ఎండింగ్ కానీ సెప్టెంబర్ ఎండింగ్ లోపు కానీ చాలామందికి మీ పర్సన్తో మళ్ళీ రిలేషన్ మళ్ళీ కంటిన్యూ అవ్వడం, మళ్ళీ రీయూనియన్ అవ్వడం జరుగుతుంది. ఓకేనా? సో అండ్ మీ ఎనర్జీస్ కూడా చెక్ చేద్దాము. యూనివర్స్ మా వ్యూవర్స్ యొక్క కరెంట్ ఫీలింగ్స్, మా వ్యూవర్స్ యొక్క పర్సన్స్ గురించి అండ్ మా వ్యూవర్స్ యొక్క నెక్స్ట్ యాక్షన్.
మీకైతే మీ పర్సన్తో ఎన్ని బాధలు పడ్డా, ఎన్ని కష్టాలు పడ్డా, ఎన్ని స్ట్రగుల్స్ ఫేస్ చేసినా ఇంకా ఈ పర్సన్తోనే ఉండాలి, ఇంకా ఈ పర్సన్తోనే లైఫ్ స్టార్ట్ చేయాలి, కంటిన్యూ చేయాలనుకుంటున్నారు. ఇంకా మీ పర్సన్తోనే లైఫ్ని కంటిన్యూ చేయాలి, లీడ్ చేయాలనుకుంటున్నారు. సో ఇక్కడ కొంతమందికి వైఫ్ అండ్ హస్బెండ్ కూడా ఉన్నారు. ఎందుకంటే ఫ్యామిలీ కనిపిస్తుంది, టోటల్గా ఆల్రెడీ ఒక బంధంలో ఇరుక్కుపోయి ఉన్నారు. అంటే ఆల్రెడీ ఆ బంధానికి పిల్లలు కానీ మీరు మ్యారేజ్ అయి ఉంటారు కాబట్టి చాలా బాధ్యతలతో ఒక ఫ్యామిలీని మోసుకెళ్తున్నారు. సో మ్యారీడ్ వాళ్ళు ఉన్నారు కొంచెం ఎక్కువగా. ఇంకొంతమంది ఏంటంటే కమిట్మెంట్ కోసం చూసే వాళ్ళు కూడా ఉన్నారు. అంటే మ్యారేజ్ కమిట్మెంట్ అడుగుతున్నారు మీ పర్సన్ని. సో మీ పర్సన్ ఏమో ఫ్యామిలీ వల్ల ఇవ్వలేకపోతున్నారు. అక్కడ మనీ డిమాండ్ చేయొచ్చు, క్యాస్ట్ ఫీలింగ్ అనొచ్చు, గొడవలు అయి ఉండొచ్చు. సో అది థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో ఉన్నా కానీ మీ పర్సన్కి మీకు మధ్య కొంచెం డిఫరెన్సెస్ వచ్చి ఉండొచ్చు, గొడవలు కానీ ఏదైనా సంథింగ్, మీ విషయాలు ఇళ్ళలో తెలిసి గొడవలు అవ్వడం కానీ సంథింగ్ ఏదైనా ఎలాంటి సిచ్యువేషన్ అయినా అయ్యి ఉండొచ్చు అండి. మూడో వ్యక్తులు మూడో విషయాల వల్ల గొడవలు కూడా జరిగి ఉండొచ్చు. సో ఏదైనా మీరే గొడవ పడ్డా సమస్య ఏదైనా ఇక్కడ మీరు బాధపడుతూ బాధపడుతూ ఉన్నారు కానీ రిలేషన్ని మాత్రం వదలాలనుకోవట్లేదు. ఎందుకంటే మీరు మీ పర్సన్తో ఈ రిలేషన్ని లైఫ్ లాంగ్ మోయాలి అనుకుంటున్నారు కాబట్టి మీరు ఈ రిలేషన్ అసలు వదులుకోవడానికి రెడీగా అనేది లేరు. సో చాలా కన్ఫ్యూజన్గా ఉన్నారు, ఇది వర్కౌట్ అవుతుందో లేదో అని. చాలా ఫైట్ చేశారండి మీరు ఈ రిలేషన్లో, చాలా ఫైట్ కూడా చేశారు. అంటే చాలా కన్ఫ్యూజన్గా ఉంది, మళ్ళీ వస్తారా రారా, మళ్ళీ రిలేషన్ కంటిన్యూ అవుతుందా లేదా అని కన్ఫ్యూజన్ ఉంది, అయోమయంగా ఉంది, అసలు ఏం జరుగుతుంది ఏంటి అనేది అర్థం కావట్లేదు. అండ్ ఇంకోటి చాలా ఫైట్ కూడా చేశారు ఈ రిలేషన్లో. చివరికి ఫైట్ చేసి చేసి మీ పర్సన్ని చేసి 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 ఇసుకు ఇసుకొచ్చేసి ఇంకా మీరే కొంచెం సైలెంట్గా కూడా అయినట్టుగా కనిపిస్తుంది. ఇంకా వస్తే వాళ్ళే వస్తారనే రేంజ్లో ప్రస్తుతానికైతే వెయిట్ చేస్తున్నారు ఈ రిలేషన్ కోసం. ఇంకా ముందు చూపు ఉంది మీకు. మీరు యాక్షన్ తీసుకుంటూ ఉంటారు, అప్పుడప్పుడు మళ్ళీ యాక్షన్ తీసుకోవాలనిపిస్తుంది. సో మీ పర్సన్ రాకపోతే మీకైనా యాక్షన్ తీసుకోవాలనుంది, మీరైనా ఒకసారి వెళ్ళి, నేనైనా వెళ్ళి ఒకసారి మాట్లాడాలి వాళ్ళతో, ఒకసారి కలవాలి, ఒకసారి క్లియర్ చేసుకోవాలి, అసలు ఈ పర్సన్ ఎందుకు రావట్లేదు, ఒకసారి మాట్లాడాలి, ఒకసారి యాక్షన్ తీసుకోవాలి. ఒక్కోసారి మీకు కూడా మళ్ళీ మళ్ళీ యాక్షన్ తీసుకోవాలి అనిపిస్తుంది, కానీ ఒక్కోసారి సైలెంట్ అవుతున్నారు. అండ్ ఈ పర్సన్కి మనీ పరంగా కూడా మీరు హెల్ప్ చేసి ఉండొచ్చు, వాళ్ళు మీకు కానీ మీరు వాళ్ళకి కానీ చేసి ఉండొచ్చు. మీరు కెరీర్ పరంగా కూడా ఎదగాలి, కెరీర్లో కూడా మీరు మంచిగా ఎదగాలనేసి అనుకుంటున్నారు. ఈ రిలేషన్లో ట్రస్ట్ ఇష్యూస్ ఉన్నాయి, అంటే ఒకరి మీద ఒకరికి నమ్మకాలు అనేవి లేవు. మీ పర్సన్కి మీ మీద నమ్మకం లేదు, మీ పర్సన్ మీకు మీ పర్సన్ మీద నమ్మకం లేదు. అంటే కొంతమందికి నమ్మకం ప్రాబ్లం, అంటే వాళ్ళు ట్రస్ట్ ఇష్యూస్ ఉన్నాయి మీ మీకు మీ పర్సన్కి మధ్య. అంటే ఒకరిని ఒకరు నమ్మకపోవడం. ఇంకోటి ఒకరిని ఒకరు ఏదైనా బాధ పెట్టుకుంటే మీరు మీ పర్సన్ని బాధ పెట్టినా, మీ పర్సన్ని మిమ్మల్ని బాధ పెట్టినా ఆ బాధను అనేది మర్చిపోకుండా ఉండడం, ఇంకా ఆ పదే పదే ఆ బాధను గుర్తు చేసుకొని ఇంకా దూరంగా ఉండడం, అలా కూడా జరుగుతూ ఉంది. సో కమ్యూనికేషన్ స్టార్ట్ అవ్వాలని కోరుకున్నారు, ఫాస్ట్గా మీ కమ్యూనికేషన్ వస్తే బాగుండు అనుకుంటున్నారు. అండ్ ఇంకోటి ఒక హోప్ అయితే ఉంది మీకు ఈ రిలేషన్లో, ఒక హోప్ అయితే కనిపిస్తుంది. ప్రేమ ఉందండి. సో ఈ కనెక్షన్లో, ఈ రిలేషన్లో ఒకరి మీద ఒకరికి ప్రేమ ఉంది, ఒకరి మీద ఒకరికి చాలా ఇంట్రెస్ట్ ఉంది. సో చూద్దామండి డివైన్ మిమ్మల్ని ఎప్పుడు కలుపుతారు, ఏంటి, మళ్ళీ మీ రిలేషన్ కంటిన్యూ అవుతుందా లేదా, రీయూనియన్ అవుతుందా లేదా అని. సో ఇది జనరల్ రీడింగ్, అంటే పర్సన్ రీడింగ్ కావాలన్నా మీరు తీసుకోవచ్చు. చూద్దాం ఇప్పుడైతే యూనివర్స్ మా వ్యూవర్స్కి, మా వ్యూవర్స్ యొక్క పర్సన్స్తో reunion and future. So divine timing అని చెప్పాను కదా, మళ్ళీ టెంపరెన్స్ వచ్చింది. అంటే ఏంటంటే డివైన్ మిమ్మల్ని కలుపుతారు స్లోగా, కొంచెం టైం పట్టొచ్చు, బట్ డెఫినెట్లీ మళ్ళీ కలిసే ఛాన్సెస్ ఉంది. సో ఓవర్ థింక్ అంటే చేయకాకండి, కొంచెం వెయిట్ చేయండి, అయిపోతుంది. సో కేర్ ఉంది, ఇక్కడ ప్రేమ కూడా ఉంది. బయటికి ఇక్కడ king of cups, queen of cups అంటే ఫ్లవర్స్ కార్డు కూడా వచ్చింది. సో ఇక్కడ ఏంటి అంటే మీ ఇద్దరిది సోల్మేట్ కనెక్షన్, మిమ్మల్ని ఇద్దరిని డివైనే కలిపింది, యూనివర్సే కలిపింది మీ ఇద్దరిని, మిమ్మల్ని మీ పర్సన్ యూనివర్సే కలిపారు. So queen of king of cups, queen of cups అంటే ఇద్దరికి ఒకే, ఇద్దరు కూడా చూడండి వైఫ్ అండ్ హస్బెండ్ లాంటి వాళ్ళు అనమాట. సో మీరు ఆల్రెడీ వైఫ్ అండ్ హస్బెండ్ అయి ఉండొచ్చు, లేదా వేరు వేరు జీవితాలైనా కానీ మీరు ఏంటంటే ఒకరి కోసం ఒకరు పుట్టినట్టుగా, అంటే మీ ఆత్మలు అనేవి స్ట్రాంగ్గా కలిసి ఒకరి మీద ఒకరికి ప్రేమ అనేది చాలా స్ట్రాంగ్గా ఉంటుందన్నమాట. సో మీది యూనివర్స్ కలిపిన బంధం. సో డెఫినెట్లీ మళ్ళీ రీయూనియన్ అవ్వడం, మళ్ళీ కంటిన్యూ అవ్వడం, మళ్ళీ మీ రిలేషన్లోకి ప్రేమ రావడం, మళ్ళీ మీరిద్దరు కలిసి ఉండటం అనేది జరుగుతుంది. మళ్ళీ మీ రిలేషన్ కొంచెం కంటిన్యూ అవుతుంది, ఓకేనా? అండ్ క్లైమ్ చేసుకోండి, కామెంట్లో త్రిబుల్ ఫోర్ అని పెట్టండి, మీ రిలేషన్ కూడా స్టేబుల్గా ఉంటుంది. అండ్ క్లైమ్ చేసుకోండి, వీడియోని లైక్ చేయండి, లైక్ చేయడం ద్వారా మీకు పాజిటివ్ కనెక్షన్ వైబ్స్ వస్తాయి. అండ్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇప్పటి వరకు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, మీ ఫ్రెండ్స్ ఎవరైనా ఉంటే వారికి షేర్ చేయండి. అండ్ ఎవరికైనా పర్సన్ రీడింగ్ కావాలంటే వీడియోలో టైటిల్లో నెంబర్ కనిపిస్తుంది కదా, సో కాల్ కానీ మెసేజ్ కానీ చేయండి, ఓకేనా? Thank you so much.